ఫ్రెండ్స్, చల్లరొట్టెని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నానండి. ముందుగా పుల్లటి మజ్జిగ తీసుకోవాలండి. ఈ పుల్లటి మజ్జిగ మనం వెన్న తీసిన మజ్జిగ అయినా సరిపోతుందండి వేసుకోవటానికి. దీనిలో 2 గ్లాసుల బియ్యం తీసుకొని ఈ మజ్జిగలో నానబెట్టుకోవాలండి. ఈరోజు చల్లరొట్టె వేసుకోవాలంటే నిన్న ఉదయమే నానబెట్టుకోవాలి. దీనిలో ఒక అర టీ స్పూను మెంతులు కూడా వేసుకోవాలి. ఈ విధంగా నానిన బియ్యాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇది దోసల పిండి మాదిరిగా పట్టుకోకూడదండి, కొంచెం గట్టిగానే ఉండాలి. ఈ విధంగా పట్టుకున్నానండి పిండి. ఇందులో ఒక స్పూను జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇందులో కలుపుతున్నానండి. తగినంత ఉప్పు వేసాను. దీనిలో సోడా ఉప్పు వేయనవసరం లేదండి. చిన్నవన్నా వేసుకోవచ్చు, పెద్దవన్నా వేసుకోవచ్చు, మన ఇష్టం. దీన్ని కొత్త ఆవకాయతోని తినండి, చాలా బాగుంటుంది. Thank you very much friends.